South Indian recipe hot pongal తయారు చేసే విధానం. hot pongal తయారు చేయడానికి కావాల్సిన ingredients: rice 2 cups, splitted green gram dal 1 cup, peppercorns 8, cumin seeds 1 spoon, ginger small piece and salt to taste. For seasoning, oil 5 spoons, mustard seeds teaspoons, cumin seeds 1 spoon and red chilli 3. Hot pongal తయారు చేసే విధానం. ముందుగా స్టవ్ ఆన్ చేసి దానిపై కుక్కర్ పెట్టి 8 కప్స్ వాటర్ వేసి వాటర్లో cumin seeds, pepper seeds, ginger pieces and salt add చేసి బాగా మిక్స్ చేయండి. తర్వాత వేరే వెజల్ తీసుకొని దానిలో 2 cups rice and 1 cup splitted green gram dal వేసి బాగా మిక్స్ చేసి సఫిషియంట్ వాటర్తో వాష్ చేయండి. ఈ వాష్ చేసిన రైస్ అండ్ దాల్ని కుక్కర్లో ఉన్న వాటర్కి యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఇప్పుడు కుక్కర్ కవర్ను పెట్టండి. వెయిట్ కూడా పెట్టి 3 విజిల్స్ వచ్చిన దాకా కుక్ చేయండి. స్టవ్ ఆపి కుక్కర్ చల్లారిన తర్వాత కుక్కర్ మీద కవరు తీసి దాల్ అండ్ రైస్ కుక్ అయిపోయింది కదా, దాన్ని బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఒక డ్రై ప్యాన్ తీసుకొని దానిలో ఆయిల్ వేసి హీట్ చేయండి. హీట్ చేసిన తర్వాత cumin seeds, mustard seeds and red చిల్లీతో seasoning వేయండి. ఈ సీజనింగ్ని పైన కుక్ చేసిన రైస్ అండ్ దాల్కు మిక్స్ చేసి బాగా కలపండి.
సీజనింగ్ కలిపిన తర్వాత మనకు కావాల్సిన hot pongal తయారైంది. దీన్ని వేరే సర్వింగ్ డిష్లోకి తీసుకోండి. ఈ హాట్ పొంగల్ని ఇడ్లీ చట్నీతో కానీ, సాంబార్తో కానీ, ముక్కల పులుసు అంటే మిక్స్ వెజ్ పులుసుతో కానీ, కట్టామిఠా బ్రింజాల్ చట్నీతో కానీ సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. లేదా ఒక pongali ఇండివిజువల్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇది చాలా ఈజీ, మీరు కుక్కర్ లేకుండా కూడా తయారు చేసుకోగలరు.